హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Mummy తెచ్చింది కాబట్టి గోరింటాకు, అది ఇలా మెత్తగా పేస్ట్ చేస్తా. చిన్న చిట్కా, ఈ గోరింటాకులో ఏదైనా బ్రూ కానీ ఏదైనా కాఫీ పౌడర్ కలిపితే రెడ్గా పండిద్దట. చూద్దాం, ఇవాళ నేను ట్రై చేస్తున్నాను. సక్సెస్ అయితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఈ చిట్కాతో నేను పెట్టుకొని చూస్తాను, పండితే మీకు చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ఇదిగోండి, నేనైతే బ్రూ కలుపుతున్నాను, చూద్దాం. ఇది మాత్రం సక్సెస్ అయితే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పండిందో. నేను ఎక్కువసేపు ఉంచుకోలేదు. నేను చెప్పిన బ్రూ చిట్కా బాగా సక్సెస్ అయింది. మీరు కూడా దీన్ని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.